వైసిపి హయాంలో అనేక పదవులు ఇచ్చి గౌరవించాం. ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో మంత్రి అమర్నాథ్. గాజువాక నియోజకవర్గ స్థాయి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం గాజువాక క్లబ్ ఆవరణలో వైసీపీ సీనియర్ నాయకులు కులుకూరి మంగరాజు అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విచ్చేశారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇంతమంది ఆర్యవైశ్యులు ఈ సమావేశానికి రావడం వారందరికీ ధన్యవాదాలు అని వారన్నారు. సామాజిక వర్గానికి వైసీపీ ప్రభుత్వంలోనే ప్రాధాన్యత లభించిందన్నారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులతో పాటు డైరెక్టర్ పోస్టులను కూడా కేటాయించామని తెలిపారు. గాజువాకలో ఆర్యవైశ్యుల భవనం నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని సేకరించి నిర్మాణానికి కావలసిన సహకారం అందిస్తామని తెలిపారు. కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన సీట్లు కేటాయిస్తామని చెప్పారు. గత తెలుగుదేశం హయాంలో ఆర్యవైశ్యులు సామాజిక వర్గాన్ని నిర్వీర్యం చేశారని, సీఎం జగన్ నాయకత్వంలో న్యాయం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, తిప్పల గురుమూర్తిరెడ్డి, గాజువాక వైసీపీ పరిశీలకుడు తిప్పల దేవన్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు కొలుకూరు మంగరాజు, 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, మంత్ర శంకర్నారాయణ, నంబూరు జగన్నాథం, కేసరపు శ్రీను, రమేష్, గుండా శరత్, చంద్రగుప్తా మరియు Pedagantyada, Nadupuru, Vadlapudi, Gajuwaka, drivers colony, Appanna colony, Nathayyapalem Aryavysya సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీకు అందరికీ కూడా తెలుసు, సమస్యలు అనేది మ్యాక్సిమంగా సమస్యలు చాలా మట్టుకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా గాజువాకలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయన నోట్స్లోకి నేను ఎమ్మెల్యేగా తీసుకెళ్ళి మ్యాక్సిమం పరిష్కారం చేసాం. అలాగని అన్నీ చేసామని అనలేదు, ఇంకా సమస్యలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మరి మీరు రిప్రజెంటేషన్లో ఇచ్చిన సమస్యలన్నీ కూడా రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత అమర అన్నీ కూడా పరిష్కారం చేయాలని మీ తరఫున కూడా నేను కోరుతూ, ఎంచేతంటే కళ్యాణ మండపం అనేది సీల్ వేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసుకో.
మీ అందరి మద్దతు కోరడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా నాకు తెలిసి ఈ 45 రోజుల్లో దాదాపు 2-3 సమావేశాలను అనేక వేదికల మీద మీరు నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికేటువంటి కార్యక్రమాన్ని మీరు ముందుకు వచ్చి చేసినటువంటి సందర్భంలో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
మొన్న పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మన గుప్తా గారి ఇంటి దగ్గర సమావేశం పెట్టినప్పుడు కూడా ప్రముఖులందరూ కూడా వచ్చారు. దానికి ముందు పెద్దలు మంగరాజు గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు మన కుటుంబ సభ్యులందరితో కూడా కలిసేటువంటి అవకాశం వచ్చింది. మళ్ళీ ఈ సమావేశానికి సంబంధించి ఒక ప్రిపరేటరీ మీటింగ్ని మేఘాలయ హోటల్లో పెట్టినప్పుడు కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు పెద్ద ఎత్తున వాస్తవంగా ముఖ్యమంత్రి గారు నిన్న వస్తారని చెప్పి కూడా అందరం కూడా ఆశించారు. 5వ తారీఖున వస్తారు, మీరు అందరూ కూడా ఆదివారం అయితే బాగుంటుంది అని చెప్పి అడిగినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఆదివారం వస్తారేమో అని చెప్పి దాన్ని ఈ రోజు పోస్ట్పోన్ చేశాం. కానీ ముఖ్యమంత్రి గారు కార్యక్రమం పోస్ట్పోన్ అయ్యి రేపు మధ్యాహ్నం 3 గంటలకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక ఇచ్చేస్తా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా సహజంగా ఈ సమావేశం పెట్టడానికి గల కారణం మీకున్నటువంటి అంశాలు, మీకున్నటువంటి రిక్వెస్ట్లు ఏవైతే ఉంటాయో ఈ రిక్వెస్ట్ అన్నింటినీ కూడా ప్రభుత్వం లేదా పార్టీ దృష్టికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మేము కూడా నలుగురు మధ్యలో మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. వాస్తవానికి ఇక్కడ ఒక 200-300 మంది మన సోదరులు ఉన్నారు. 200-300 మంది సోదరులు ఉన్నా మీరు ప్రభావితం చేయగలిగినటువంటి వారు వేలల్లో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు వడ్లపూడి కానీ, అగనంపూడి కానీ, కూర్మన్నపాలెం కానీ, లేదా గాజువాక పరిసర ప్రాంతాలు మన అప్పంపాలెం కానీ, లేదా పెదగంట్యాడ కానీ, ఇతర ఇతర ప్రాంతాలన్నింటి నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా విచ్చేశారు. సహజంగా ఏ కార్యక్రమం చేసినా.